నమస్తే, నా పేరు నాగార్జున రెడ్డి. నేను ఒక రైతు బిడ్డగా మాట్లాడుతున్నాను. మాజీ ప్రభుత్వ సలహాదారు, Panchayati Raj and rural development in Andhra Pradesh. అయినా కూడా ఈనాటు రైతు బిడ్డగా నేను మాట్లాడుతూ ఉన్నాను. రైతులకు సంబంధించినటువంటి సమస్యలపైనే కేవలం మాట్లాడుతూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో అన్నదాతలు నేడు క్రాప్ హాలిడే ప్రకటించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈనాటి పరిస్థితి, రైతులకున్న పరిస్థితి ఏనాడు లేదు. మరి రైతులు పండించిన ప్రతి పంటకు ఈ ఈ పద్దెనిమిది నెలల కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు లేదు. పొగాకు, మిర్చి, పత్తి, మరి అదే వేరుశెనగ, కొబ్బరి, అరటి, ఇలా చెప్పుకుంటా పోతే ఏ పంటకు కూడా గిట్టుబాటు, వరి ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. రైతులు కూడా ఏం ఆలోచిస్తున్నారు, పంట వేస్తే మనం లక్షల్లో నష్టపోయే పరిస్థితి ఉంది, వేలల్లో నష్టపోయే పరిస్థితి ఉంది, పంట వేయకుండా ఉంటే మనం అప్పుల పాగలు కాకుండా ఉంటామని చెప్పే ఉద్దేశంతో రైతులు ఆలోచిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి పోలిస్తే గత ప్రభుత్వంలో అరటి టన్ను ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు పలుకుతూ ఉంటే, నేడు అరటి పంట సంబంధించి ఇప్పుడు వెయ్యి నుంచి పదహైదు వందల రూపాయల రేటు మాత్రమే పలుకుతూ ఉంది. దళారుల చేతులు లేకపోతే ఇంకా కొద్దిగా పెరగడం, బయట మార్కెట్లో అరటి ఎక్కడ కూడా రేట్లు తగ్గల, కానీ రైతుల దగ్గరికి వచ్చేటప్పటికే పంట ఈ సంవత్సరం చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఎకరాకు ఒక లక్ష ముప్పై వేల నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది అరటికి. అదేవిధంగా వరి వరికి సంబంధించి నలభై వేల రూపాయలు ఒక ఎకరా ఖర్చు పెట్టి రైతు చేస్తే, మరి ఈ సంవత్సరం అధిక వర్షాలు, తుఫాను వల్ల పంటలు సరిగా పండక, పండిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు వదిలేయలేక చాలా ఇబ్బందులు పాలవుతూ ఉన్నారు. మన రాయలసీమ ప్రాంతంలో అయితేనేమి, ఇటు ఉత్తరాంధ్రలో కూడా అరటికి సంబంధించి రైతులు గెలలు కొట్టి బయట పడేస్తూనే ఉన్నారు. మరి ట్రాక్టర్ టిల్లర్లతో పంటను అదేవిధంగా తొక్కిచ్చి మళ్ళీ పంటను మార్చడం, అదేవిధంగా మామిడి, చీని, మరి బొప్పాయి దీనికి సంబంధించి కూడా నేడు రైతులకు సంబంధించినటువంటి పరిస్థితి గిట్టుబాటు ధరలు లేక మళ్ళీ మామిడి, చీని చెట్లను కూడా నరికివేసిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్రతి సంవత్సరం అన్నదాత సుఖీభవ అని చెప్పేసి అని ఇరవై వేల రూపాయల డబ్బులు మేము